హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం 2026 జనవరిలో బృహస్పతి విపరీత రాజయోగం, ఈ మూడు రాశుల వారికి సంపదల వర్షం, ఆ రాశులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గురువు అయినటువంటి బృహస్పతికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. 2026వ సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి విపరీత రాజయోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఇది కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. 2026వ సంవత్సరంలో బృహస్పతి బుధుడి యొక్క రాశి అయినటువంటి మిథున రాశిలో ఉంటారు. 2026 మార్చి నెల వరకు బృహస్పతి తిరోగమనంలోనే సంచారం చేస్తారు. బృహస్పతి మిథున రాశిలో ఉండటం వల్ల శక్తివంతమైన విపరీత రాజయోగం ఏర్పడుతుంది. మరి ఈ విపరీత రాజయోగం కారణంగా ఏ ఏ రాశుల వారు లబ్ధిని పొందుతున్నారో, వారికి ఏ విధంగా కలిసి రానుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది కర్కాటక రాశి. బృహస్పతి విపరీత రాజయోగం కర్కాటక రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారికి అదృష్టం వరిస్తుంది. జనవరి నుంచి మార్చి వరకు కూడా ఏ పని చేసినా కూడా కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరికి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఇప్పుడే పూర్తవుతాయి. అంతేకాకుండా కర్కాటక రాశి వారి సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కోర్టు కేసులలో మీరు అపారమైన విజయాలను సాధిస్తారు. కర్కాటక రాశి వారికి కెరీర్లో ప్రధాన విజయాలన్నీ కూడా ఈ సమయంలోనే వరిస్తాయి. రెండవది వృశ్చిక రాశి. విపరీత రాజయోగం వృశ్చిక రాశి జాతకులకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో అనగా జనవరి నుంచి మార్చి వరకు వృశ్చిక రాశి వారు ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందుతారు. ఈ రాశి వారికి కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలోనే పూర్తవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. పరిశోధనలు కూడా విజయవంతమయ్యే అవకాశం ఉంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలన్నీ కూడా పరిష్కారమవుతాయి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మూడవది మకర రాశి. విపరీత రాజయోగం మకర రాశి జాతకులకు అన్ని విధాలా కూడా అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో అనగా జనవరి నుంచి మార్చి వరకు మకర రాశి జాతకులు గణనీయమైన ప్రయోజనాలను పొందుతారు.
మీ జీవితంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యల నుండి మీరు ఉపశమనం పొందుతారు. ఏ పని చేసినా కూడా విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా మకర రాశి జాతకులకు ఈ సమయంలో వర్తక వ్యాపారాలలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగం చేసేవారైతే వారి ఉద్యోగంలో పురోగతిని సాధిస్తారు. 2026 సంవత్సరం మకర రాశి జాతకులకు బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, బృహస్పతి విపరీత రాజయోగం కారణంగా ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా మంచి ఫలితాలను పొందే రాశులు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.